నమస్కారం. అమావాస్య తిథి సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైంది. దానికి కారణం ఏంటంటే అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి, శరీరం మీద ఉన్నటువంటి దెబ్బలు గాయాలు త్వరగా నయం చేసుకోవటానికి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి తొందరగా ఉపశమనం పొందటానికి సోమవతి అమావాస్య విశేషంగా సహకరిస్తుంది. దక్ష ప్రజాపతి చేస్తున్నటువంటి యజ్ఞాన్ని ధ్వంసం చేయటానికి పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. వీరభద్రుడు దక్షయజ్ఞం దగ్గరకు వెళ్ళి దక్షుణ్ణి సంహరించి దక్షయజ్ఞం మొత్తం కూడా ధ్వంసం చేస్తాడు. ఆ సందర్భంగా ప్రమద గణాలు నవగ్రహాలలో చంద్రుడికి అనేక రకాలైనటువంటి దెబ్బలు తగిలేలాగా చేస్తాయి. దక్షయజ్ఞంలో ప్రమద గణాల వల్ల, వీరభద్రుడి వల్ల ఒంటి నిండా గాయాలైనటువంటి చంద్రుడు ఆ గాయాల బారి నుంచి బయటపడటానికి పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు పరమశివుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు నాకు అభిషేకం చేసినట్లయితే నీకున్న అనారోగ్యాలు, దెబ్బలు, గాయాలు తొలగిపోతాయని చంద్రుడితో పలుకుతాడు. నవగ్రహాలలో చంద్రుడు స్వయంగా పరమేశ్వరుడికి తోడల్లుడు అని పురాణాల్లో చెప్పారు. చంద్రుణ్ణి అనుగ్రహించడానికి పరమశివుడు ఈ ఉపాయం చెప్పగానే సోమవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు చంద్రుడు పరమశివుడికి అభిషేకం చేస్తాడు. అలా అభిషేకం చేయగానే చంద్రుడికి ఉన్నటువంటి దెబ్బలు, గాయాలు అన్నీ తొలగిపోయాయని, చంద్రుడి ఆరోగ్యం కుదుట పడిందని పురాణ గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవాళ్ళు, కారణం తెలియని అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది ఉన్నవాళ్ళు, శరీరానికి దెబ్బలు గాయాలు తగిలిన వాళ్ళు సోమవతి అమావాస్య సందర్భంగా శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోండి. నవగ్రహాలలో చంద్రుడు కూడా ఇలాగే అభిషేకం చేసుకొని తనకున్న బాధలు పోగొట్టుకున్నాడు. కాబట్టి మీరు కూడా ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసుకుంటూ శివుడికి సంబంధించి 3 నామాలు ఉంటాయి. ఆ 3 నామాలు కూడా సంపూర్ణంగా ఆరోగ్యాన్ని కలిగిస్తాయని పురాణాల్లో చెప్పారు. ఆ 3 నామాలు చదువుకోండి. ఆ 3 నామాలు ఏంటంటే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఈ 3 నామాలు చదువుకోవాలి. బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఈ నామాలు చదువుకుంటూ ఆవు పెరుగుతో శివాభిషేకం చేయటం ద్వారా అతి త్వరలోనే అన్ని రకాలైన అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు. అలాగే సోమవతి అమావాస్యకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే శివాలయంలో ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు 2 కాకులు తెలియకుండా శివాలయంలో తిరగటం వల్ల తర్వాతి జన్మలో ప్రమద గణాల్లో స్థానం పొందాయని కాశీఖండంలో చెప్పారు. అలాగే ఒక నల్లచీమ కూడా తెలియకుండా అనుకోకుండా ఒక శివాలయంలో శివలింగం చుట్టూ సోమవతి అమావాస్య రోజు తిరిగింది.
నల్లచీమ అనుకోకుండా శివలింగం చుట్టూ తిరగటం వల్ల తర్వాత జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించిందని కూడా మనకు పురాణాల్లో చెప్పారు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ ఈ సోమవతి అమావాస్య రోజు శివుడి చుట్టూ తిరిగితే చాలా మంచిది. అందువల్ల శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. మీరు ఎన్ని ప్రదక్షిణలు చేయగలిగితే అన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం 3 ప్రదక్షిణలు చేసినా కూడా శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మనకి తర్వాతి జన్మలు ఉన్నత జన్మలుగా లభిస్తాయని శివమహాపురాణం రుద్రాధ్యాయంలో కానీ కాశీఖండంలో కానీ మనకు ప్రామాణికంగా చెప్పారు. చండీ ప్రదక్షిణ చేస్తే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితాలు వస్తాయి. 30,000 సార్లు ప్రదక్షిణలు చేసిన ఫలితం రావాలంటే చండీ ప్రదక్షిణ చేయండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే అమా సోమవార వ్రతం చేస్తే చాలా మంచిది. అమా సోమవార వ్రతం అంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టుకు ఎందుకు ప్రదక్షిణలు చేయాలంటే స్వయంగా విష్ణుమూర్తి పరమశివుడంటే తనకెంతో ప్రీతిపాత్రమని ఒకానొక సమయంలో వివరించాడు. అలాగే శివుడు కూడా పార్వతీదేవితో విష్ణుమూర్తి అంటే తనకెంతో ప్రీతిపాత్రమని వివరించాడు. శివుడు ఎప్పుడు విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ ఉంటాడు, విష్ణుమూర్తి ఎప్పుడు శివుడి గురించి ధ్యానం చేస్తూ ఉంటాడు. సోమవారం అమావాస్య శివుడికి ఇష్టమైన రోజు. ఆ రోజు విష్ణువుకు ప్రియమైన రావి చెట్టుకు పూజ చేసినా, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసినా శివకేశవులు ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. మొదటిసారి నందీశ్వరుడు ఈ పని చేశాడని పురాణాల్లో చెప్పారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు నందీశ్వరుడు రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేశాడు. అలా చేయటం వల్ల అద్భుత ఫలితాలు పొందాడు. అందువల్ల మహిళలు రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయాలి. మరి 108 ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఏం చేయాలి? దీనికి ప్రత్యామ్నాయం కూడా శాస్త్రాల్లో చెప్పారు. కొంతమంది మహిళలు 108 ప్రదక్షిణలు రావి చెట్టుకు చేయలేరు. అలా 108 ప్రదక్షిణలు రావి చెట్టుకి చేయలేని వాళ్ళు ఎవరైనా సరే మహిళలు సోమవతి అమావాస్య రోజు ఒక మంత్రం చదువుకుంటూ రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేసినా కూడా 108 ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ చిన్న మంత్రం ఏంటంటే నమశివాయ ఓం. ఇది మంత్రం, నమశివాయ ఓం. ఈ మంత్రం చదువుకుంటూ 11 ప్రదక్షిణలైనా సరే రావి చెట్టుకు చేయండి, అమా సోమవార వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం, అంటే పంచాక్షరితో కూడిన మంత్రం. సోమవతి అమావాస్య రోజు జపించే పంచాక్షరి కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎండు ద్రాక్ష పళ్ళు లేదా ఎండు ఖర్జూర పళ్ళు రావి చెట్టు దగ్గర ఉంచి ప్రదక్షిణలు చేసుకోండి. పూర్తయిపోయిన తర్వాత ప్రదక్షిణలు వాటిని ఎవరికైనా పంచిపెట్టండి. ఇలా చేయటం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అమావాస్య సోమవారము కలిసి వచ్చినటువంటి సోమవతి అమావాస్య రోజు అమా సోమవార వ్రతం అనే పేరుతో రావి చెట్టుకి మహిళలు 108 ప్రదక్షిణలు చేయటం ద్వారా దీర్ఘ సుమంగళీతత్వం, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, కుటుంబంలో భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఆరోగ్య కారణాల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ మహిళలు ఎవరైనా 108 ప్రదక్షిణలు చేసుకోలేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఏ మంత్రం చదువుకుంటూ 11 ప్రదక్షిణలు చేసినా కూడా 108 ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం. మరి చాలా సులభమైన మంత్రం నమశివాయ ఓం. ఈ మంత్రం చదువుకోండి, 11 ప్రదక్షిణలు చేయండి, అమా సోమవార వ్రతం చేసిన అద్భుత ఫలితం పొందండి. స్వస్తి.